Hello friends, welcome to my YouTube channel Lazy Thoughts. మన ఛానల్లో ఈరోజు మన రెసిపీ ఏంటంటే శనగలు టొమాటో కర్రీ. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, అలాగే రైస్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా శనగలు తీసుకుని ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలా ఉబ్బుతాయి శనగలు. తర్వాత వాటిని ఒక 3 టైమ్స్ వాటర్తో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న శనగల్ని కుక్కర్ గిన్నెలో వేసుకుని తర్వాత దానికి సరిపడా నీళ్లు పోసుకుని క్లోజ్ చేసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత పక్కన ప్యాన్లో కొన్ని పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చిన తర్వాత అవి ఒక మిక్సీ గిన్నెలో తీసుకుని దాంట్లో కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని కోరుగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మిక్సీ గిన్నెలో టొమాటో ముక్కలు, అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత శనగలు బాగా ఉడికిపోయినాయి చూసారా 3 విజిల్స్కి. ఓకే, తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కేంత వరకు ఉంచి, హీట్ ఎక్కిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చివాసన అయిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు కూడా వేసుకుందాం. దీంట్లో పసుపు వేసి కొంచెం ఫ్రై చేశాక ఇందాక మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది వేసుకుని ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత ఉడకబెట్టిన శనగలు వాటర్ లేకుండా దాంట్లో వేసేసుకుందాం. వేసుకుని మొత్తం కలుపుకుందాం పైకి కిందకి. కొంచెం మగ్గుతుంది. ఆ టొమాటో పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, కారం ఇవన్నీ మగ్గుతాయి శనగలతో పాటు. మగ్గేంత వరకు ఉంచుకుని తర్వాత దాంట్లో కొంచెం ధనియాలు జీలకర్ర పొడి యాడ్ చేసుకుందాం. తర్వాత కొంచెం ఉప్పు, సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకుందాం. ఇవి కూడా ముక్కలకి, అంటే ఉల్లిపాయ ముక్కలకి శనగలకి కూర మొత్తం బాగా పట్టేలాగా ఫ్రై చేసి తర్వాత ఇందాక శనగలు ఉడకపెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వాటర్ మొత్తం దీంట్లో పోసేసుకుందాం. ఈ వాటర్ కూడా బాగుంటాయి, మంచి టేస్ట్ ఉంటాయి వాటర్లో కూడాను. సో అందుకే ఆ వాటర్ యాడ్ చేసా. దీన్ని ఉడకనిద్దాము. ఒక 5 మినిట్స్ ఉడికేటప్పటికి ఇలా ఉంటుంది. తర్వాత కోరుగా చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా వేసుకుని కలుపుకుందాము. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే కొంచెం గ్రేవీ కింద కూడా ఉంటుంది కర్రీ.
తర్వాత దాంట్లో గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. చాలా తక్కువ కొంచెమే యాడ్ చేసా గరం మసాలా, ఎందుకంటే ఇందాక వేసిన కోర్ పౌడర్ వల్ల చాలా ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒక 2 మినిట్స్ ఉడికేటప్పటికి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి, కర్రీని మొత్తం ఇంకొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, వేడివేడిగా శనగలు టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అని నచ్చితే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.